భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కలెక్టరేట్లోని వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ముద్దపప్పు బతుకమ్మ సంబరాల వేడుకలు జరిగాయి. బతుకమ్మ వేడుకల్లో అడిషనల్ కలెక్టర్ వేణుగోపాల్, విద్యా చందన, ట్రైనీ కలెక్టర్ సౌరభ్ శర్మలు పాల్గొన్నారు. బతుకమ్మ సంబరాలకు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది భారీ ఏర్పాటు చేశారు. మహిళా ఉద్యోగులు బతుకమ్మలను పేర్చి భక్తి శ్రద్ధలతో బతుకమ్మలను ఆడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా సంబరాల్లో భాగంగా బతుకమ్మ వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా బతుకమ్మ వేడుకలు జరుపుకోవడం జరుగుతుందన్నారు. పూలను పూజించే గొప్ప పండుగ బతుకమ్మని అన్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అధికారికంగా బతుకమ్మ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుందన్నారు.
ఉయ్యాలో రామ ఉయ్యాల, బతుకమ్మ పండగ ఇయ్యాల, బాధల్ని తీర్చే మా బతుకమ్మ, బంగారు మా తల్లి ఓ గౌరమ్మ. ఉయ్యాలో రామ ఉయ్యాల, బతుకమ్మ పండగ ఇయ్యాల, బాధల్ని తీర్చే మా బతుకమ్మ, బంగారు మా తల్లి ఓ గౌరమ్మ. రేలా రే రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే రేలా రేలా. కొండ కోనల్లో పూసే తంగేడు చామంతి పూలు, గుండె నిండా ఎన్ని బాధలున్నా గౌరమ్మని పూజిత్తుము. హొయ్యాలో హొయ్యాలా హొయ్యాలో హొయ్యాలా. చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడేము, అన్నదమ్ములంతా కలిసి జమకూడి ఆ ముచ్చట్లు. ఈ పైరులో నా మబ్బు కలిసి వెచ్చటి ప్రకృతిలోన రంగు రంగు పూలతోని బతుకమ్మని పెంచినమ్మా. ఉయ్యాలో రామ ఉయ్యాల, బతుకమ్మ పండగ.